Hi hello friends, welcome back to our channel Teju Priya world and vlogs. Karthika మాసం వచ్చేసింది కదా, వనభోజనాలకు వెళ్దామని చెప్పి ప్యాక్ చేసుకొని బయట కూర్చున్నాను అనమాట. ఈలోపు ఆటో వచ్చేసింది. అవన్నీ ప్యాక్ చేసినవన్నీ తీసుకెళ్ళి సామాన్లన్నీ బాలు నేను కలిసి ఆటోలో పెడుతున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే మేము ఇంటి దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ తీసుకుని వెళ్ళి చేలోనే అన్నీ పొయ్యి పెట్టుకొని అక్కడే వండుకొని తిని వస్తామన్నమాట. ఇంటి దగ్గర వండుకొని అయితే తీసుకెళ్ళము, సామాన్లు అన్నీ తీసుకుని వెళ్ళి అక్కడే వండుకొని అక్కడే తిని వస్తాము. వంటకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకెళ్ళటం కొద్దిగా కష్టమే, అందుకని చెప్పి ఆటో మాట్లాడుకున్నాము. లగేజ్ అంతా ఒకేసారి తీసుకెళ్దామని చెప్పేసి. పలానా వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, చిన్నత్తయ్య వాళ్ళు అందరూ కలిసి వెళ్తాము ప్రతి ఇయర్ కూడా. చిన్నత్తయ్యకేమో కొద్దిగా హెల్త్ బాగాలేదు, అయినా మా అత్తయ్య వదిలిపెట్టదు కదా. ఎలా అయితే అందరము కలిసి బయలుదేరాము. మా హౌస్ నుండి మా పొలం అయితే almost three kilometres or four kilometres ఉంటుంది. బై వాక్ వెళ్ళొచ్చు, లగేజ్ ఉందని చెప్పి ఆటోకి వెళ్తున్నాము. పూర్తిగా చేలోకి అయితే వెళ్ళదులే కానీ ఆటో బై రోడ్ వరకు అన్నా వెళ్ళొచ్చు అని చెప్పి ఆటోలో వెళ్తున్నాము, పిల్లలతోటి ఇబ్బంది అని చెప్పి. మా ఇద్దరు తోటికోడళ్ళు, మా అత్తయ్య, నేను, మా చిన్న అత్తయ్య, తేజు. ఫ్రంట్ ఏమో బాలు కూర్చున్నాడు. రోడ్డుకి టూ సైడ్స్ కూడా మొత్తం పొలాలే ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ దున్ని ఏదో వేయటానికి రెడీగా ఉన్నట్టుంది చేను. త్రీ కిలోమీటర్స్ ఉంటుంది మ్యాక్సిమం అయితే. వచ్చేసింది మా పొలం గట్టు. పొలం లోపలికి ఆటో వెళ్ళదు కాబట్టి కాలువకి ఇటు సైడే ఆటో ఆపుతానని చెప్పాడు ఆటో అబ్బాయి. అందుకని చెప్పి కాలువ దాటుదామని అని చెప్పి దిగేసాము అందరము. ఆటో ఎక్కిన ప్రతి మెంబర్కి తలా ఒక లగేజ్ ఉంది. అందరూ ఆల్మోస్ట్ లగేజ్ మోసుకొని వన్ కిలోమీటర్ వరకు చైన్ దాటి లోపలికి వెళ్ళాలి. అక్కడ ఉందనమాట ఉప్పలమ్మ తల్లి. మొత్తం లగేజ్ అంతా తీసుకొని బై వాక్ వెళ్ళాలన్నమాట. చేలో ఈ కాలువ దాటి ఒక్కొక్కరు జాగ్రత్తగా దాటేశారు. మొత్తం ఆరు ఎకరాలు పొలం అయితే ఇది మొక్కజొన్న వేసినట్టున్నారు కౌలుకి ఇచ్చిన వాళ్ళు. త్రీ ఎకరాస్ మొక్కజొన్న వేశారు, త్రీ ఎకరాస్ ఏమో మిరప చేను వేశారు. ఈ మొక్కజొన్న హైట్ తక్కువ ఉండటం వల్ల మనకి వాకింగ్ కూడా అంత హార్డ్ ఏం లేదు, మంచిగా ఈజీగా వెళ్ళిపోతున్నారు. పళ్ళనేమో అస్సలు నడవని ఏడుస్తుంటే వాళ్ళ మమ్మీ ఎత్తుకుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన మిరప చేను ఇంకో మూడు ఎకరాలు కదా, ఇక్కడ నుంచి కొద్దిగా మేబీ కొద్దిగా కష్టం. మిరప చేను అంతా తడి పెట్టి ఉంది. ఆ బురదలో నడవటం కొద్దిగా లాక్కోవటం పీక్కోవటం కష్టమే మేబీ. అయినా నడవాలి కదా, తప్పదు కదా. ఉప్పలమ్మ దగ్గర పాలు పొంగించడానికి వెళ్తున్నాం అందరం. అక్కడే పాలు పొంగించుకొని చక్కగా ప్రతి సంవత్సరము అందరం ఇలా కలిసి భోజనం చేసి వస్తామన్నమాట. ఇదిగోండి కనపడే వేప చెట్టు దగ్గర ఉప్పలమ్మ తల్లి ఉంది. ఉప్పలమ్మ తల్లి దగ్గర మొత్తం చుట్టూ గడ్డి పెరిగిందని చెప్పి బాలు చక్కగా కూర్చోటానికి అనువుగా క్లీన్ చేస్తున్నాడు. తేజు చూసారా, వన్ కిలోమీటర్ నడవటానికి ఇంతసేపు పట్టింది బురదలో.
క్లీనింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత నేను బాలు వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాము, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి. బాలు చూసారా చక్కగా హెల్ప్ చేస్తాడు ఏ పనిలో అయినా నాకు. పిల్లలిద్దరు స్కూల్కి వెళ్తున్నారు కదా, వీడికి ఇప్పుడేమో కాలేజీ అయినా కూడా హాలిడేస్ ఎక్కువ వస్తున్నాయి కదా, అందుకే ప్రతి పనిలో హెల్ప్ చేస్తూ ఉంటాడు. నా కుడి భుజం అని చెప్పొచ్చు అనమాట బాలు, పెద్ద కొడుకులాగా. వాడు లేనిది ఏ పని కాదనమాట. ఆల్మోస్ట్ అందరూ తలా ఒక పని చేస్తున్నారు. అత్తయ్య ఏమో చింతకాయ చింతపులుసు కాగబెట్టేసింది పులిహోరలోకి. బాలు ఏమో సాంబార్లోకి ఐటమ్స్ అన్నీ కట్ చేస్తున్నాడు చక్కగా. ఆలుగడ్డలు కోసి ఉడకబెట్టేశారు సాంబార్లోకి, సొరకాయ అన్ని ఐటమ్స్ కోసేసి సిద్ధంగా ఉంచేసాము. పప్పులోకి సాంబార్లోకి అన్నీ సిద్ధం చేసేసాము మొత్తం. పొలంలో వండితే నిజంగా అంత టేస్టీగా ఉంటాయోనండి కర్రీస్ అయినా ఏదైనా సరే. రైస్ కూడా వేసేసారు. ఇతనేమో మా చిన్న మరిది కిరణ్ ఉసిరికొమ్మ, మారేడు చెట్టు, మామిడాకులు ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. నెక్స్ట్ అత్తయ్య ప్రిపేర్ చేసిన పులిహోర అన్నం చల్లారబెట్టడం మాకు పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంటి దగ్గర అయితే ఫ్యాన్ వేసి చక్కగా చల్లారబెట్టేవాళ్ళం. బాలు ఇసురుతుంటే నేను పైకి కిందకి కలబెట్టడమే సరిపోయింది. ఎండ హీట్కి అసలు చల్లారనే చల్లారలేదు. ఆల్మోస్ట్ పులిహోర అన్నం చల్లారబెట్టడానికే మాకు హాఫ్ అన్ అవర్ వరకు పట్టిందనమాట. వేడి వేడిగా కాలిపోతుంది. పొయ్యి దగ్గర నుంచి ఒకటి సెగలు పొగలు, కళ్ళు మండిపోతున్నాయి అసలు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గ్యాస్ పై అలవాటు అయిపోయి పొయ్యి మీద చేయాలంటే చాలా కష్టమే. అత్తయ్య పులిహోరకి పచ్చిమిరపకాయలు శనగలు కూడా రెడీ చేసేసింది. ఒకటే పొగ వస్తుంది కాబట్టి అందరికీ కళ్ళు మండిపోతున్నాయి పాపం. అయిపోయింది కూడా, తాలింపు కూడా సిద్ధం చేసేసింది. మేమైతే ప్యూర్ వెజిటేరియన్స్ అండి. ప్రతి ఒక్క అకేషన్లో మాకు పులిహోర పరమాన్నం కంపల్సరీ ఉండాల్సిందే. నాన్ వెజిటేరియన్స్కి బిర్యానీ ఎలాగో వెజిటేరియన్స్కి పులిహోర లేనిదే ఏ అకేషన్ అయినా పూర్తి కాదనమాట. ఇక్కడున్న వాళ్ళందరిలో బాలుకి, తేజుకి, వాళ్ళ డాడీకి అందరికీ ఆల్మోస్ట్ అందరూ పులిహోర ప్రియులే అనమాట. పులిహోర కలపటమే ఆలస్యం, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారనమాట వీళ్ళు. ఇక్కడ ఉండే మా ముగ్గురు తోటికోడళ్ళం కలిసి ఏ పనైనా చక్కగా షేర్ చేసుకుంటామన్నమాట. వాళ్ళ ఇంట్లో ఏ అకేషన్ అయినా మేము వెళ్తాం, మా ఇంట్లో ఏ అకేషన్ అయినా వాళ్ళు వస్తూ ఉంటారనమాట. అందరం కలిసి చక్కగా పని చేసుకుంటాము. తేజు ఏంటో బోర్ ఫీల్ అవుతున్నట్టుంది, ఏం తోచట్లేదట్టుంది. ఇంటి దగ్గర ఉంటే ఫ్రెండ్స్తో ఒకటే ఆటలాడేది, చూస్తూ ఉంది ఎవరేం పని చేస్తున్నారని చెప్పి. చేనుకి మందు కూడా కొడుతున్నారు ఇక్కడ. మాకేమో భయం వేస్తుంది, అందుకని అన్నిటి మీద మూతలు పెట్టేసుకున్నాము. మందు ఇటు సైడ్ కొట్టద్దని చెప్తే సరే అని చెప్పారు చేను వాళ్ళు. పరమాన్నం కూడా ఉడికిపోతుంది. బెల్లం ఒకటి వేస్తే ప్రిపేర్ అయిపోతుంది పరమాన్నం. ఆల్మోస్ట్ మొత్తం సిద్ధమైపోయింది పరమాన్నం.
బెల్లం వేసి దింపేస్తే ఉప్పలమ్మ తల్లి దగ్గర నైవేద్యం పెట్టేయచ్చు. నెక్స్ట్ ఉప్పలమ్మ తల్లి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాత ఉసిరి చెట్టుకి, వేప చెట్టుకి అన్నిటికీ పూజ చేసి అక్కడ కూడా నైవేద్యం పెడతాము. రెండు చోట్ల పూజ అయిపోయిన తర్వాత ఉసిరి చెట్టు దగ్గర కూడా అయిపోయిన తర్వాత మేమందరం ఒక చోట పట్టా వేసుకొని రెడీ చేసుకొని అక్కడ కూర్చొని తింటాం. ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టుకొని. ఈలోపు పొలం సిద్ధమైపోయాడు కూడా. పట్టా వేయటమే ఆలస్యం, మొబైల్ ఫోన్లో ఒకటే గేమ్స్ ఆడుతున్నాడు. ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పేటట్లేదు కదా, ఫోన్ ఉంటే చాలు ప్రపంచమే మర్చిపోతున్నారు. ఆల్మోస్ట్ తేజు కూడా ఈ మధ్య ఎక్కువే చూస్తుంది మొబైల్. తేజు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఉప్పలమ్మ తల్లి గుడికి అడగటానికి వాళ్ళ బాబాయ్ వాటర్ తోడుతున్నారు బావిలోంచి. ఇదేనండి ఒక ఆల్మోస్ట్ ఒక అరెకరం వరకు ఉంటుంది బావి, చాలా పెద్ద బావి. వాటర్ కూడా పైదాకున్నాయి. లేడీస్ తోడాలంటే చాలా కష్టం అనమాట, అంచులు ఉర్లి పడుతూ ఉంటాయి కదా బావిలో. అందుకని చెప్పి వాళ్ళ బాబాయ్ని తోడుకొని తీసుకొని రమ్మని తేజు. వాటర్ అయితే ఫ్రెష్గా ఉన్నాయి వాటరు. ఇటు సైడ్ కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాయి మిరప చేను, ఎందుకనో మరి వాటర్ ఎక్కువ పట్టలేదు ఏమో. అటు సైడ్ బాగా హైట్ ఉన్నాయి. తేజు ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఆ వాటర్ తీసుకెళ్ళి చక్కగా ఉప్పలమ్మ తల్లి గుడి కడిగి మంచిగా అలంకరించి బొట్లు పెట్టాలి. ఇంట్లో ఏ కార్యక్రమమైనా సరే ముందు ఉప్పలమ్మ తల్లి దగ్గర పాలు పొంగించిన తర్వాతే ఆ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. ఏ ఫంక్షన్స్ అయినా ఏ అకేషన్ అయినా ముందు ఉప్పలమ్మ తల్లి దగ్గర పాలు పొంగించిన తర్వాతే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఆల్మో మధ్యలో ఇట్లానే కార్తీక మాసం, శ్రావణ మాసంలో కూడా పాలు పొంగించుకుంటూ ఉంటాము. నాన్ వెజ్ తినము కాబట్టి మేము పరవన్నము, గారెలు, పులిహోర ఇవే అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. ఉప్పలమ్మ తల్లికి కూడా తెలుసు కదా మేము నాన్ వెజ్ తినమని చెప్పి, అందుకని చెప్పి పరవన్నం, పులిహోర, గారెలతో అమ్మకి చక్కగా వండి పెడతాము ఎప్పుడు. అమ్మ కూడా ఆ నైవేద్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తుంది. ఎటువంటి ఆటకం ఆటంకములు లేకుండా చూస్తుంది ఏ పని ప్రారంభించినా సరే. ప్రతి పనిలో తేజు నేను రాస్తా అంటది. సర్లే పిల్లల ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పి తేజుకి అప్పచెప్పేశాను. ఇట్లాంటి పనుల్లో తేజు ముందు ఉంటుంది. కొద్దిగా భక్తి ఎక్కువేనండి తేజుకి. పూజలు కూడా బాగా చేసిద్ది. చిన్నతనం నుంచే పిల్లలకి భక్తి అలవాటు చేయాలి. అప్పటి నుంచే అలవాటు చేసుకుంటేనే మనకి ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత అందులో ఉన్న అర్థం పరమార్థం పూర్తిగా అర్థమైంది. ఈలోపు అమ్ములు వచ్చేసింది పోటీ. వీళ్ళిద్దరికీ ఒకటే పోటీ, చెరొక పని చేయాలని చెప్పి, నువ్వు పసుపు రాయి నేను బొట్లు పెడతా అని చెప్పేసి. అమ్ములకి ఏమో అసలు టైం ఉండట్లేదు పాపం. ఇప్పుడు క్లాస్కి వెళ్ళిపోవాలి ఆల్రెడీ. ఒక టెన్ మినిట్స్ ఉండి మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్ తినడానికి ఇద్దరు కలిసి వస్తారు వాళ్ళ డాడీ అని తను.
నైవేద్యాలు వండటం కంప్లీట్ అయిపోయింది. ఇక దీపారాధన చేద్దామని చెప్పి పూజ మొదలు పెట్టేసాము. దీపారాధన చేసేసి వండినవన్నీ చక్కగా మోదుగాకులు ఇస్తర్లో తల్లి దగ్గర పెట్టేసి అందరూ నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. లాస్ట్ టైం అయితే ఆ తల్లి గుడిలో ఒక పాము కూడా కనిపించింది. నైవేద్యాలు కంప్లీట్ అయిపోయినాయి. చక్కగా ఉప్పలమ్మ తల్లి దగ్గర పెట్టేసి ఒక్కొక్కళ్ళు నమస్కారం చేసేసుకొని అమ్మకు వనదేవత దగ్గర కూడా ఉసిరి కొమ్మ ఒకటి పెట్టి అక్కడ కూడా పూజ చేసి అక్కడ కూడా నైవేద్యాలు పెట్టేస్తాము. కంప్లీట్ అయిపోయింది. వనదేవత దగ్గర కూడా పూజ అయిపోయింది. అందరూ అయితే నమస్కారం పెట్టేసుకొని భోజనానికి బయలుదేరుతున్నారు one by one. Lunch time కల్లా పర్మిషన్ తీసుకొని అమ్ములు వాళ్ళ డాడీ వచ్చారు. మళ్ళీ లంచ్ తిని పాపం బయలుదేరి వెళ్ళిపోవాలి. చిన్నత్త ఏమో ఆరోగ్యం బాగుండాలని చెప్పి తల్లికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. నెక్స్ట్ మేమందరం చేసిన వంటలు చూసేద్దాం రండి. రైస్, పప్పు, పరవన్నం, నెక్స్ట్ వచ్చేసి సాంబార్, నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ ఆలు కర్రీ. భోజనాలకైతే అందరూ సిద్ధమైపోయారు. చక్కగా లైన్గా కూర్చొని భోజనాలు చేస్తున్నారు. అమ్ములు వాళ్ళు కంప్లీట్ అయిపోయింది కూడా టెన్ మినిట్స్లోనే పాపం కంప్లీట్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. లంచ్ బ్రేక్లో ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేయగలిగారు మాతో పాటు. మేమైతే ఈవినింగ్ దాకా ఉంటాము, త్రీ are ఫోర్కి వెళ్తాము లంచ్ చేసిన తర్వాత. బాలు నేను చక్కగా అందరికీ వడ్డిచ్చేసి లాస్ట్లో తిందాం అనుకున్నాము. వన్ బై వన్ అందరికీ వడ్డిచ్చేస్తున్నాము. భోజనాలు అయ్యాక కాసేపు రెస్ట్ తీసుకున్నాక బయలుదేరి ఇంటికి వెళ్తాం అనమాట. అందరూ ఆల్మోస్ట్ తినేశారు. బాలు నేను లాస్ట్లో కూర్చున్నాము. పళ్ళనేమో చూస్తున్నాడు, ఇందాక దాకా మొబైల్తో ఆడుతున్నాడు. ఇప్పుడే పొలం వాతావరణానికి సెట్ అయినాడు. కొద్దిగా అటు ఇటు చూస్తూ కొద్దిగా టైం స్పెండ్ చేస్తున్నాడు ఇప్పుడే. పర్వాలేదు, ఏడిపించట్లేదు అనమాట. వెరైటీగా ఉంది. ప్రకృతిలో కూర్చుని ఈ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ భోంచేయటం చాలా మనసుకు ప్రశాంతంగా హాయిగా ఉంది. ఎలా ఉన్నా సరే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. పొలంలో చేసిన వంటలన్నీ అద్భుతంగా కుదిరాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అందరూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసేసారు. నెక్స్ట్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారన్నమాట లాస్ట్లో. వాళ్ళకు కూడా కంప్లీట్గా భోజనాలు పెట్టేశాము. చూశారు కదండి కార్తీక మాసం వనభోజనాలు ఫుల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Till then bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.